హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో మే ఎనిమిదిన మరో ఏపీ క్యాబినెట్ సమావేశం అండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఐఆర్ ప్రకటన కీలక సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం మరోసారి జరగనుంది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మే ఎనిమిదవ తేదీన ఈ కీలక సమావేశం అయితే నిర్వహించనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వెల్లడించారు. సో సమావేశ అజెండా రూపకల్పన విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుత ప్ర ప్రధాన కార్యదర్శి జారీ చేసినటువంటి నోటీసు నోటు ప్రకారంగా మంత్రివర్గ మంత్రివర్గ సమావేశంలో చర్చించాల్సిన అంశాలు, ప్రతిపాదనలను సంబంధిత శాఖల ఉన్నతాధికారులు మే ఆరవ తేదీ సాయంత్రం నాలుగు గంటల లోపల జిఏడి జనరల్ పరి అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ సాధారణ పరిపాలనా శాఖకు సమర్పించాల్సి ఉంటుంది. ఇది సాధారణంగా అనుసరించే ప్రక్రియ అయినప్పటికీ కూడా ఈసారి సమావేశంలో ఉద్యోగుల ఉద్యోగ వర్గాలపై ప్రత్యేక ఆసక్తి నెలకొంది. ఉద్యోగుల ఈ మేరకు ప్రధాన అంశాలు ఆందోళన, మధ్యతర మధ్యంతర భృతి ఐఆర్ పై నిరీక్షణ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో కాలంగా తమకు చెల్లించాల్సిన మధ్యంతర భృతి ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. నూతన పీఆర్సీ అమలుకు ముందు తక్షణ ఆర్థిక ఉపశమనంగా ప్రభుత్వం ఐఆర్ ప్రకటించడం ఆనవాయితీ. గత సమావేశాల్లో నిరాశ. అయితే ఇటీవల వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నప్పటికీ ఉద్యోగుల కీలకమైన డిమాండ్లపై ఎటువంటి చర్చ కానీ నిర్ణయం కానీ వెలువడకపోవడం గమనార్హం. గత సమావేశాల అజెండాలో కూడా ఐఆర్ ప్రస్తావన రాకపోవడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి, నిరాశకు కారణమవుతోంది. సో ప్రస్తుతము ప్రస్తుత సమావేశాలపై ఆశలు. కేబినెట్ సమావేశాలు తరచుగా జరుగుతూ ఉన్నా కూడా తమ ప్రధాన ఆర్థిక సమస్య అయినటువంటి ఐఆర్పై ప్రభుత్వం దృష్టి సారించడం లేదని ఉద్యోగ సంఘాలు భావిస్తూ ఉన్నాయి. కనీసం మే ఎనిమిదిన జరిగే సమావేశంలో అయినా ఐఆర్పై ప్రభుత్వం సానుకూల ప్రకటన చేస్తుందని తమ నిరీక్షణకు తెరదించుతుందనైతే ఉద్యోగులు, పెన్షనర్లు అయితే ఆశతో ఉన్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలు, ఉద్యోగుల అంచనాలు. ప్రభుత్వం వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, విధానపరమైన నిర్ణయాలపై దృష్టి సారిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించే ఉద్యోగుల సంక్షేమాన్ని, వారి ఆర్థికపరమైన డిమాండ్లను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వరుస సమావేశాలు జరుగుతున్న ఐఆర్ వంటి కీలక అంశంపై స్పష్టత ఇవ్వకపోవడం ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మే ఎనిమిదిన జరిగే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం ఎజెండాలో ఉద్యోగుల మధ్యంతర భృతి ఐఆర్ అంశంపై ఐఆర్ అంశం చోటు చోటు దక్కించుకుంటుందా లేదా? ఒకవేళ చర్చకు వస్తే ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనే విషయాలపై సత్వర ఉత్కంఠత అయితే నెలకొంది. ఉద్యోగులు ఆశిస్తున్నట్టుగా ప్రభుత్వం ఐఆర్ ప్రకటన చేసిన వారికి ఊరటనిస్తుందో లేక వారి నిరీక్షణ కొనసాగుతుందో వేచి చూడాలి. మరి సమావేశం ఉద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరిని స్పష్టం చేస్తుందని అయితే భావిస్తూ ఉన్నారు.